ట గారు నాలుగు దశాబ్దాల ఒక ప్రయాణం నేను తెలుగు ఇండస్ట్రీకి వచ్చే ముందు బెంగళూరు నుంచి ఆయన సినిమాలు చూసేవాడిని ఆయన తీక్ష్ణత ఆయన ఇంటెన్సిటీ చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాను ఆ తర్వాత వచ్చి రెండు మూడు దశాబ్దాలుగా ఆయనతో పనిచేసిన అనుభవం ఎన్నో సినిమా చాలా విశిష్టమైన వ్యక్తి అందరికి నచ్చడు ఎందుకంటే నాకు తెలిసి ఎవరిని మెప్పించే ప్రయత్నం చేయలేదు ఆయన అద్భుతమైన నటుడు ఎందుకంటే ఆయనకంటూ ఒక అవగాహన ఉండేది ఆయనకంటూ ఒక సటైర్ ఉండేది పరిశ్రమలో మనం చాలామంది నటులను చూస్తాం కానీ ఏదో ఒక డైలాగ్ రాసిస్తే దాన్ని అలాగే చెప్పడం కాదు దాని వెనక ఆయనకున్న ఒక సకైర్ ఉండేది ఒక అవగాహన ఉండేది ఆయనది ఒక ప్రజెన్స్ నాకు చాలా నచ్చేది ఆయన ఎవరిని వదిలిపెట్టడు ఎలాంటి మనిషి అంటే అనయా అంబేద్కర్ అని సినిమా రిలీజ్ అయ్యింది ఎందుకో జనాలు చూడట్లేదు అంటే ఏం లేదు ప్రకాష్ అది ముందు అంబేద్కర్ ఒక కట్అవుట్ పెట్టారు ఆయన అక్కడెక్కడో చేయి చూపిస్తుంటే అక్కడ వెళ్ళిపోయారు అంటే కాదు అది అలాంటి మంచి సినిమా చూడరు ఇళ్ళు అనే ఒక ఆవేదన ఆయనలో ఉండేది అండ్ నిరంతరంగా ఆయనలో చూసింది నేను తెలుగు భాష తెలుగు నటినటులు తెలుగు ప్రతిభలకి అంత పెద్ద పెద్ద ఎత్తున ఛాన్స్ దొరకట్లేదు కొందరు కదా గుళ్ళు అనిపించేది బట్ ఆయన ఆవేదన చాలా నిజమైందని నాకు అనిపి సరే ఎవరు అడిగారు ప్రకాష్ రాజు గారు పరభాష నటుడు కాదంటే కాదండి బట్ ఆయన తెలుగు నేర్చుకున్నాడు కదా అయిపోయాడు కదా ఆయన ఒకటి ఉండేది ఎందుకంటే ఆ భాషను తప్పుగా ఎవరో పలకిస్తారు అనవసరంగా మన అవకాశాలను తీసుకెళ్ళిపోతారు అన్నది చాలా నచ్చింది ఆయనది సెటర్లు నా మీద కూడా వేసేవాడు ఆయన నేను చాలా హ్యాపీగా నేను తీసుకునేవాడిని ఎందుకంటే ఆ పెద్దరికం ఎవరి గురించి అయినా ముక్కు సూటిగా కమెంట్ మాడ మా చేసే చనువు ఆయనకి సంపాదించుకున్న వ్యక్తి పోయిన సంవత్సరం షూటింగ్లో నేను ఆలీ బ్రహ్మానందము బ్రహ్మాజీ మనమంది ఉన్నప్పుడు నాకెందుకో ఆయన చాలా గుర్తించి ఎక్కడా కోటగారు అన్న లేదు ఈ మధ్య ఆయన ఒంట్లో బాగాలేదు కొన్ని రోజులు సినిమా చేయట్లేదు అంటే నేను ఫోన్ చేశాను నేను ఏం మా మహాప్రకాష్ చెప్పు అలా కాదు ఒంట్లో బాగలేదన్నారు షూటింగ్ లేదన్నారు ఇంట్లో ఏం చేస్తున్నారు బండి పంపిస్తాను రండి అని నేను ప్రొడక్షన్ నుంచి బండి పంపించాను ఆయన వచ్చారు వచ్చి సరదాగా ఆయన మన సెట్లో కూర్చొని మాట్లాడుతూ బ్రహ్మానందంగా అందరితో మాట్లాడి ఆనందం చూశాను నేను ఫోన్ చేసి ఈవినింగ్ వెళ్ళాడు ఆ తర్వాత కూడా కొన్ని మూడు సార్లు నేను ఏదో అవసరం ఉన్నప్పుడు ఫోన్ చేస్తే మాట్లాడేవాడు చాలా అద్భుతమైన నటుడు తెలుగు సినిమా తెలుగు జాతి గర్వించదగ్గ కళాకారుడు ఆయన చేయాల్సింది ఆయన పాత్రడు మనం మర్చిపోలేము ఆయన సెటైర్లు మర్చిపోలేము తన జీవితంలో ఇంట్లో చాలా పెయిన్ చూసినా ఆ నొప్పిని ఎప్పుడు బయట ఒక మెలో డ్రామాగా ఆయన వాడుకోలేదు అందుకు ఒక వ్యక్తిత్వం అలాంటి వ్యక్తులు నాకు చాలా ఇష్టం ఎందుకంటే అజాతశత్రువుగా అందరికీ నుంచే బ్రతుకు కన్నా నేను ఇలాగే నేను ముక్కుసూటిగా మాట్లాడతాను ఎవరైనా పట్టించుకోను అనే ఒక వ్యక్తిత్వం ఉంది కదా అది చాలా అరుదు అలాంటి ఒక అద్భుతమైన వ్యక్తి కళాకారుడు విల్ గోయింగ్ టు మిస్ హిమ్ బట్ ఆయన మన తెలుగు పరిశ్రమకి ప్రేక్షకులకి ఇచ్చిన అద్భుతమైన పాత్రలు ఆ ములంగా ఆయన చేసిన పనులు ఆయన చెప్పిన కథలు ఎప్పుడూ గుర్తుంటాయి థ్యాంక్ యూ కోటా గారు ఫర్ ఎవ్రీథింగ్ నమస్కారం నట కోట నేల కొరిగిన వేళ ఈరోజు చాలా విచారకరమైనది ఆయన సినీ పరిశ్రమకి పెట్టని కోట ఆయన గురించి చెప్పాలంటే ఎన్ని గంటలైనా సరిపోదు పెద్దలు చెప్పినట్టుగా ముక్కుసూటి మనిషి ఎవరైనా పక్కన చక్కగా డైలాగ్ చెప్పినా చక్కటి ఎక్స్ప్రెషన్ పెట్టి